నమస్తే, నేను మీ Nagesh Gangula. టార్గెట్ టీడీపీ విషయం చాలా దూరం వెళ్తుందంటూ ఏబీవీ హెచ్చరిక. ఈరోజు బనకచర్ల ప్రాజెక్టు ప్రతిపాదనలను కేంద్రం వెనక్కి పంపిన నేపథ్యంలో ఇదే విషయాన్ని ప్రధానంగా చేసుకుని రీసెంట్గా రిటైర్డ్ ఐపీఎస్ ఏబీ వెంకటేశ్వరరావు టీడీపీ అధిష్టానం మధ్య తెరచాటు యుద్ధం తొలగిపోయి ప్రచ్ఛన్న యుద్ధం కొనసాగే పరిస్థితులు నెలకొంటున్నాయి. గత ప్రభుత్వంలో తనకు జరిగిన అన్యాయంపై ఆక్రోశంతో కూటమి ప్రభుత్వంకి దగ్గరగా ఉండి ఈ కూటమి ప్రభుత్వంలో కూడా తనకు న్యాయం జరగలేదన్న అసంతృప్తితో ఏబీవీ రగిలిపోతున్నారని ప్రచారం జరుగుతోంది. మాజీ ముఖ్యమంత్రి జగన్ హయాంలో అన్యాయానికి గురైన వారి పక్షాన పోరాటం చేస్తానని స్వయంగా ప్రకటించిన ఏబీవీ అందుకు విరుద్ధంగా టీడీపీ పైనే పోరాడాల్సిన పరిస్థితులు దారితీస్తున్నాయని అంటున్నారు. టీడీపీ స్పాన్సర్డ్ యూట్యూబ్ ఛానళ్లుగా పేర్కొంటున్న ఛానల్లో కొందరు జర్నలిస్టులు తనపై చేస్తున్న వ్యాఖ్యలను నిరసిస్తున్న ఏబీవీ ఆ వ్యాఖ్యలను ఖండిస్తూ తన ఫేస్బుక్ మరియు ఎక్స్ ఖాతాల్లో సుదీర్ఘ పోస్టు రాశారు. తనపై అవాకులు చవాకులు మాట్లాడితే, మాట్లాడడం ఆపకపోతే విషయం చాలా దూరం వెళుతుందని ఏబీవీ హెచ్చరించడం చర్చనీయాంశమవుతుంది. టీడీపీ సానుభూతిపరుడిగా ముద్రపడి గత ప్రభుత్వంలో 5 ఏళ్లు పోస్టింగ్ లేక, జీతం అందక నానా ఇబ్బందులు ఎదుర్కొంటున్న రిటైర్డ్ ఐపీఎస్ ఏబీవీ సుదీర్ఘ న్యాయ పోరాటంతో విజయం సాధించి కూడా ఓడారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 9 నెలల అనంతరం ఆయన సర్వీసు రెగ్యులర్ చేసి జీతభత్యాల బకాయిలను చెల్లించాలని కూటమి ప్రభుత్వం ఆదేశించింది. అయితే ఇంతవరకు అవి అమలు కాలేదని ఏబీవీ ఆవేదన వ్యక్తం చేస్తున్నారని ఆయన సన్నిహితులు చెబుతున్నారు. అంతేకాకుండా గత ప్రభుత్వం తన పట్ల అరాచకంగా వ్యవహరించిన టీడీపీ నుంచి ఆశించిన మద్దతు లభించలేదన్న అసంతృప్తి ఏబీవీలో ఇప్పుడు కనిపిస్తోందని అంటున్నారు. దీంతో ఆల్రెడీ జగన్పై యుద్ధం ప్రకటించిన ఆయన తన టార్గెట్ను సవరించి అధికార పార్టీ పైన ఇటీవల విమర్శలు ఎక్కుపెడుతున్నారు. ఇటీవల విజయవాడలో నిర్వహించిన ఆలోచనాపరుల వేదిక సమావేశంలో పోలవరం, బనకచర్ల ప్రాజెక్టు ప్రతిపాదన చేస్తున్న చంద్రబాబు ప్రభుత్వంపై ఏబీవీ విమర్శలు గుప్పించారు. ఆ ప్రాజెక్టు వల్ల రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోవడమే తప్ప ఏం లాభం లేదని నిరసన వ్యక్తం చేశారు. అంతేకాకుండా ప్రజా పోరాటానికి పిలుపునిచ్చారు. ఈరోజు కేంద్రం కూటమి ప్రభుత్వం పంపిన ప్రతిపాదనలను త్రిప్పి పంపుతూ బనకచర్ల ప్రాజెక్టుపై చాలా ఆరోపణలు వస్తున్నాయి అని వ్యాఖ్యానించడం గమనార్హం. ఏబీవీ వ్యాఖ్యలపై టీడీపీ స్పాన్సర్డ్ యూట్యూబ్ ఛానల్లో ఖండన ప్రకటనలు వచ్చాయి. ఇద్దరు జర్నలిస్టులు ఏబీవీ వ్యాఖ్యలపై సుదీర్ఘంగా సుమారు 30 నిమిషాల వీడియో చేశారు. దీనిపై ట్విట్టర్ వేదికగా స్పందించిన ఏబీవీ ఆ ఇద్దరు జర్నలిస్టులు తమ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని హెచ్చరించారు. అంతేకాకుండా టీడీపీపై తన అసంతృప్తికి కారణాలను పరోక్షంగా వెల్లడించారు. అసలు ఆయన రాసిన లేఖ సారాంశం ఏమిటో చూద్దాం. సీనియర్ జర్నలిస్టు సత్యమూర్తి గారు, మీరు రామబ్రహ్మం గారు చేసిన 30 నిమిషాల వీడియో చాలా నేలబారుగా ఉంది. మీ దగ్గర విషయం లేదని పూర్తిగా బహిర్గతమైంది. దీనికి సరైన సమాధానం ఒక వీడియో లేదా ఇంటర్వ్యూ ద్వారా వివరంగా త్వరలో చెబుతాను. కానీ నా మీద సుఫారీ దాడులకు పాల్పడవద్దని మీలాంటి వారందరికీ నా సలహా. సద్విమర్శలకు ఎప్పుడూ స్వాగతం అంటూ ఏబీవీ ట్వీట్ చేశారు. అంతేకాకుండా తన ఆవేదనను ఆ ట్వీట్లో వెల్లడించారు. గత 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి అన్యాయపు కక్ష సాధింపుకు వ్యతిరేకంగా ఒంటరి పోరాటం చేశాను. 5 ఏళ్ల సర్వీసును పోగొట్టుకున్నాను. పదుల లక్షల రూపాయలు ఖర్చయింది. ఏనాడు ఎవ్వరి సహాయం కోరలేదు. అయ్యో మా వల్ల ఇబ్బందులకు వచ్చాడే, సహాయం కావాలా అని అడిగిన వారు లేరు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఇక్కడ అయ్యో మా వల్ల ఇబ్బందుల్లోకి వచ్చాడే అని సహాయం కావాలా అని ఎవరు అడగాలి? చంద్రబాబు గారేనా? ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోకపోయినా దాని అర్థం అదే కదా. ఇంకా ఏమన్నారంటే జగన్ ప్రభుత్వంపై క్యాట్, హైకోర్టు, సుప్రీంకోర్టుల్లో పోరాడానని గుర్తు చేశారు. చివరికి ఆధారాలు లేని పరమ చెత్త కేసని హైకోర్టు తనపై నమోదు చేసిన ఎఫ్ఐఆర్ని కొట్టేసిందని, అంత చెత్త కేసు విషయంలో సమాంతరంగా సాగిన శాఖాపరమైన విచారణ మూసేయడానికి మంచి ప్రభుత్వానికి 9 నెలల సమయం పట్టిందని ఆవేదన వ్యక్తం చేశారు. అది చెప్పులరిగేదాకా తిరిగితేనే చంద్రబాబు ప్రభుత్వం తనపై ఎఫ్ఐఆర్ కొట్టివేసిందని చురకలు అంటించారు. తన విషయంలో చెప్పులు అరిగేలా తిరిగితేనే పనిచేశారన్న ఆవేదన ఏబీవీలో కనిపిస్తోందని ఆ ట్వీట్లో ఏబీవీ అసహనం వ్యక్తం చేశారు. ఇక తనకు రావాల్సిన జీతభత్యాల బకాయిలు సగం మేర ఇంకా రాలేదని, పెన్షన్ సెటిల్ కాలేదని, వాటి కోసం ఇంకా తిరుగుతూనే ఉన్నానని ఏబీవీ వాపోయారు. టీడీపీ ఆఫీస్ నుంచి నడిపే మీ ఛానల్లో నేను ఏదో ఆశించి దేనికో భంగపడి ఇదంతా చేస్తున్నానని అవాకులు చవాకులు పేలతారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ అనే భూతాన్ని నుంచి నా రాష్ట్రాన్ని రక్షించుకోవడమే పని తప్ప నేనేమన్నా గనులు అడిగానా, మనులు అడిగానా? ఇది కాక మీకేమన్నా తెలిస్తే బహిరంగంగా చెప్పండి. అంతేకాని ఆ తప్పుడు సంజ్ఞలు, నిగూఢార్థపు మాటలు ఎందుకు? బనకచర్ల కానీ ఇంకొక సబ్జెక్టు మీద కానీ చర్చకు ఎప్పుడూ సిద్ధమే. అలా కాకుండా వ్యక్తిగత దూషణలకు దిగితే విషయం చాలా దూరం వెళ్తుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. మిమ్మల్ని పురమాయించిన వాళ్లకు కూడా చెప్పండి అంటూ ఏబీవీ తీవ్ర హెచ్చరికలు పంపారు. టీడీపీకి, ముఖ్యమంత్రి చంద్రబాబుకి బాగా సన్నిహితుడైన ఏబీవీ ఆవేదనపై టీడీపీ శ్రేణుల్లో సానుభూతి వ్యక్తమవుతోంది. తమ కోసం పోరాడిన వ్యక్తిని న్యాయం చేయలేదన్న ఆవేదన కనిపిస్తోందని అంటున్నారు. అయితే టీడీపీ అనుబంధ యూట్యూబ్ ఛానళ్లలో ఏబీవీ పట్ల వ్యతిరేక కథనాలు రావడాన్ని ఎవ్వరూ జీర్ణించుకోలేకపోతున్నారని అంటున్నారు. పోలీస్ హౌసింగ్ బోర్డు చైర్మన్ పదవి ఇచ్చినా తీసుకొని ఏబీవీపై విమర్శలు చేయడం మానుకోవాలని కేడర్ నుంచి సూచనలు వెళ్తున్నాయంట. అయితే ఈ విషయం అధిష్టానం దృష్టికి వెళ్ళిందో లేదో కానీ గ్యాప్ మాత్రం రోజు రోజుకు పెరిగిపోయే పరిస్థితి కనిపిస్తోందని అంటున్నారు. ఇదే గ్యాప్ పెరిగితే అటు చంద్రబాబు ఇటు ఏబీవీ ఇద్దరూ ఇబ్బందులు పడతారు. 2014 నుంచి 2019 మధ్యకాలంలో స్వయం కృషితో జగన్మోహన్ రెడ్డి కష్టపడి గెలిపించుకున్న 67 మంది ఎమ్మెల్యేలలో 23 మందిని చంద్రబాబు కొనుగోలు చేయడంలో ఏబీ వెంకటేశ్వరరావు కీలక ప్రధాన పాత్ర పోషించారని వైఎస్ఆర్సీపీ ఆరోపణలు. అంతేకాకుండా చంద్రబాబు పాలనలో వైఎస్ వివేక హత్య సమయంలో ఆయనే ఇంటెలిజెన్స్ అధికారిగా ఉన్నారని, సమాచారం ముందుగా ఆయనకే వచ్చిందని, అయితే సరైన విధంగా చర్యలు తీసుకోలేదని వైఎస్ఆర్సీపీ ఆరోపించింది. గతంలోకి తొంగి చూస్తే I in the sky అనే ఆపరేషన్ విషయంలో ప్రధానంగా ఆరోపణలు వచ్చాయి. సంఘ విద్రోహ శక్తుల కదలికలను గమనించేందుకు టెక్నాలజీని వినియోగించడం కోసం, ఆ టెక్నాలజీపై అవగాహన కోసం 2 ఏళ్ల పాటు ఆయన పరిశోధన చేశారు. అందులో భాగంగా ఇజ్రాయిల్ వెళ్ళిన టీంలో ఈయన కూడా ఒకరు. అక్కడ ఇజ్రాయిల్ టెక్నాలజీని ఇక్కడకు రప్పించే ప్రయత్నంలో తన కొడుకుకు 38 లక్షల రూపాయలు అనుమతులు లేకుండా ఇప్పించారని, రహస్యాలను ఇజ్రాయిల్ కంపెనీకి అందించారని ఆరోపణలు కూడా వచ్చాయి. 2019 మే 30 జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన రోజు, సరిగ్గా ఆ మరుసటి రోజే అంటే 2019 మే 31న ఏబి వెంకటేశ్వరరావుకు సస్పెన్షన్ ఆర్డర్ వచ్చింది. దీంతో న్యాయ పోరాటం చేశారు ఏబి వెంకటేశ్వరరావు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఎందరో అధికారులు సీఎం హోదాలో ఉన్న జగన్మోహన్ రెడ్డిని కలిసినప్పటికీ ఏబి వెంకటేశ్వరరావు మాత్రం ఏ రోజు ఆయనను కలవలేదు. తాను ఏదైనా చెప్పాల్సి వస్తే డీజీపీకే రిపోర్టు చేస్తానని, సీఎంను కలవాల్సిన అవసరం ఏముంది అన్న విధంగా మాట్లాడారు. తర్వాత కలుద్దామని అనుకున్నప్పటికీ ఎవరైనా మంత్రి ద్వారా కలవాల్సిందేనని, అన్ని సంవత్సరాలు అనుభవంలో ఉన్న నాకు ఇలాంటి పరిస్థితి లేదని, అందుకే మరి కలవాలని అనిపించలేదని అన్నారాయన. జగన్ అధికారంలోకి వచ్చిన మరుసటి రోజే సస్పెన్షన్ విధించాక కేట్ కోర్టు ఉత్తర్వుల ప్రకారం సివిల్ సర్వీసెస్ అధికారులను 2 ఏళ్లకు మించి సస్పెన్షన్ చేయకూడదు అన్న నిబంధనలను పరిగణలోకి తీసుకుని 2022 జూన్ 15న ప్రింటింగ్ అండ్ స్టేషనరీ కమిషనర్గా నియామకం జరిగింది. పోస్టింగ్ ఇచ్చిన 14 రోజులకే మళ్ళీ సస్పెన్షన్లో ఉంచింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఒకే కారణంతో రెండుసార్లు సస్పెన్షన్ చేయడం కుదరదు అని కోర్టు ఉత్తర్వులు ఉన్నప్పటికీ ఏబి వెంకటేశ్వరరావుకి పోస్టింగ్ మళ్ళీ లభించలేదు.
చివరికి హైకోర్టు ఆదేశాలతో ఆయన పదవీ విరమణ చేసే రోజు, అంటే చివరి రోజు 2024 మే 31న తిరిగి పోస్టింగ్ లభించింది. దాదాపు 5 ఏళ్ల పాటు సస్పెన్షన్లోనే ఉన్నారాయన. నిఘా పరికరాలు, సర్వీస్ నిబంధనల అంశాలకు సంబంధించి రెండుసార్లు సస్పెన్షన్ చేసిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆయన జీతభత్యాలు కూడా నిలిపివేసింది. వాటినే కూటమి ప్రభుత్వం ఇప్పించలేకపోయిందని ఆక్రోశం వెలిబుచ్చుతూ ఈ మంచి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని దెప్పిపొడిచారు. ఈ మధ్య ఒకసారి ఆయన మాట్లాడుతూ 15 సంవత్సరాల బాగానే విధులు నిర్వహించానని, 10 సంవత్సరాలు మాత్రం ఇబ్బందులు ఎదుర్కొన్నానని అనడం ద్వారా అటు 5 ఏళ్ల వైఎస్ఆర్ పాలనను, ఇటు 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనను టార్గెట్ చేశారని మనకు అర్థమవుతుంది. అంతేకాకుండా వైఎస్ఆర్ నాటిన విత్తనం పెద్ద విషవృక్షంగా పెరిగిపోయింది అనడం ద్వారా జగన్మోహన్ రెడ్డిపై ఎంత ద్వేషం పెంచుకున్నారో అర్థమవుతుంది. ఏది ఏమైనా తెదేపా స్పాన్సర్డ్ ఛానల్ అని ఆయన పేర్కొన్న ఛానల్స్ ఆయనను టార్గెట్ చేయడం, అదే రీతిన ఆయన సుపారీ దాడులు అంటూ ఆ ఛానల్స్ను కూలీ ఛానల్స్గా అర్థం వచ్చేలా ఘాటుగానే స్పందించడం చూస్తుంటే పరిస్థితి ఎటు నుంచి ఎటు వెళ్తుందోనని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మరి మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయడం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చే వరకు సెలవు. మరి నేను మీ Nagesh Gangula. నమస్తే.